చూసారు కదా ఈ డిఫరెంట్ డిఫరెంట్ రంగులన్నీ. ఈయన ఇంటికి అక్కడ అంతా వెళ్ళి ఊర్లు ఊర్లో వెళ్ళి అమ్ముతారు. ఓకే, ఒకసారి ఆయన మాటల్లోనే విందాం ఒకసారి. మీ పేరు?
శ్రీహరి.
శ్రీహరి. ఏ ఊరు?
విజయవాడ దగ్గర గన్నవరం.
విజయ. పీగా అన్నవారా లేకపోతే ఆగన్న?
విజయవాడ దగ్గర గన్నవరం.
ఓకే. ఇది హ్యాచింగ్, ఈ రంగు పింక్ అన్నది ఆడవాళ్ళకి చాలా ఇష్టం, అవును కదా?
అవునండి.
మీరు రంగు అన్నది ఎలాగేస్తుంటారో, దీనికి ఏంటి క్రియేషన్?
స్ప్రే కొడతాం.
స్ప్రే కొడతారు. ఓకే. ఈ రెండు రెండు కలర్లు వచ్చే చూడితే ఇది ఎలా వచ్చి సాధ్యం?
అది వేస్తామండి, అది స్ప్రేనే.
అది స్ప్రే. ఇది ఏంటిది? ఇది ఏ చికెన్, ఏ టైప్ ఆఫ్ చికెన్ ఇది?
ఫారం ఫారం ఫారం
బ్రాయిలర్? ఫారం కోళ్ళ? ఓకే.
ఫారం అయితే.
దీని జీవనాధారం అసలు మీరు ఇది స్టార్ట్ చేయడానికి కారణం మీ తల్లిదండ్రులా లేకపోతే ఏంటి?
మా తల్లిదండ్రులు బాగా.
మీ అన్నీ ఎక్కడ పెట్టుకుంటారు వీటిలో హ్యాచింగ్ అది?
మేము తెచ్చుకుంటాం 2 రోజులకి ఒకసారి వెళ్ళి.
ఆహా.
2 రోజులకి ఒకసారి.
దీంట్లో మీ లాభం?
కూలీ కూలికి ఇచ్చింది అంతే కూలీ.
కూలీ, మీది కూలీ. ఓకే ఓకే. అది ఫ్రెండ్స్ నేను చెప్పింది అయితే.